హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మార్గం. నేను దీప్తి. ivf చికిత్సా విధానం అంటే చాలా భయపడిపోతున్నారా? అసలు ivf చికిత్సా విధానంలో బోలెడన్ని డౌట్లు, కాంప్లికేషన్స్తో మీలో మీరే చాలా ఇబ్బంది పడుతున్నారా? ఇంతకీ ivf సంతానంలో పుట్టే పిల్లలు హెల్దీగా ఉండరేమో అని భయపడుతున్నారా? అయితే ఈ ప్రోగ్రామ్ మీకోసమే. ఎందుకంటే ivf చికిత్సా విధానం గురించి, దాని యొక్క సక్సెస్ రేట్ అండ్ ఆ చికిత్సా విధానం ఎలా చేస్తారు అన్న అంశాలకు సంబంధించి పూర్తి క్లారిటీ ఇవ్వడానికి ఈరోజు మార్గం కార్యక్రమంలో 49 హాస్పిటల్స్ నుంచి డాక్టర్ సుమవర్ష గారు మనతో లైవ్లో జాయిన్ అవుతున్నారు. Hello madam.
Hello అండి. హలో.
సో ivf programme ఇవాళ ఈ ప్రోగ్రామ్ మీకోసమే అనుకొని ivf చికిత్సా విధానానికి సంబంధించి మీకున్న డౌట్స్ ఏమన్నా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి ఫోన్ చేసి డైరెక్ట్గా మీరే డాక్టర్ గారితో మీ డౌట్ని అడిగి తెలుసుకోవచ్చు. సో స్టార్ట్ చేద్దాం. అసలు ivf విధానం గురించి చెప్పండి మేడం.
యా, సో ivf అనే ప్రాసెస్లో మనము ఆడవాళ్ళకి ఎగ్స్ శరీరం నుంచి బయటికి తీసి స్పర్మ్స్ తోటి బయట ల్యాబ్లోనే కలిపి ఎంబ్రియో అనేది ఫామ్ అయ్యాక దాన్ని తీసుకెళ్ళి గర్భసంచిలోకి పెడతాం. సో ఎగ్స్ అండ్ స్పర్మ్స్ మనం ఆర్టిఫిషియల్గా ల్యాబ్లో కలుపుతాం కాబట్టి, ఎంబ్రియోస్ ఆర్టిఫిషియలీ బయట ల్యాబ్లో చేసి పెడుతున్నాం కాబట్టి దీని గురించి చాలామంది ఎన్నో అపోహలతో ఉంటారు. అండ్ దీని భయపడి వాళ్ళు ట్రీట్మెంట్కి రావడానికి కూడా సందేహిస్తూ ఉంటారు. సో యాక్చువల్లీ ivf process అనేది చాలా సేఫ్ ప్రాసెస్ అండ్ బేబీస్ చాలా హెల్తీగానే పుడతారు. సో దీని గురించి భయపడి మీరు ముందుకు రాకపోవడం వల్ల డెఫినెట్లీ మీరు తల్లి అవ్వాలి అనుకునే కోరికతో మిగిలిపోతారు. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు.
అంటే 100% పిల్లలు నార్మల్గా పుడతారు, ఎలాంటి అబ్నార్మాలిటీస్ లేకుండా అన్నది మీరు కాన్ఫిడెంట్గా చెప్తున్నారా మేడం?
యా, సో ఎనీ ప్రెగ్నెన్సీలో అబ్నార్మాలిటీస్తో పుట్టడానికి కొంతవరకు ఛాన్సెస్ అనేవి ఉంటాయండి. అది ivfలో కూడా ఉంటుంది. అంటే just like a natural pregnancy ఎంత ఛాన్స్ ఉంటుందో అంతే ఉంటుంది. ivf చేయడం వల్ల అబ్నార్మాలిటీస్ తో పుట్టడానికి అవకాశం అనేది అయితే పెరగదు. సో ఇది 100% నేను చెప్పగలను. But even in a natural pregnancy 100% normal బేబీయే పుడతారు అనేది ఎవరు చెప్పలేరు. This is something similar అనమాట. ivf ప్రక్రియ వల్ల మనకి అబ్నార్మాలిటీస్ వచ్చే అవకాశం అయితే లేదు.
రైట్ అండి. సో అయితే ఇది ఇంత సేఫ్ ప్రాసెస్, ఖచ్చితంగా పిల్లలు మంచిగానే ఉంటారు అని మనం అనుకున్నప్పుడు ఈ ivf అనేది ఎందుకంత ఎక్స్పెన్సివ్ ప్రొసీజర్, ఎందుకు అందరికీ అందుబాటులో, I mean కొంచెం హెజిటేట్ చేస్తారు ప్రాబబ్లీ కొంచెం కాస్ట్లీయా అని, ఎందుకు అట్లాగా?
Yeah, so actually IVF process costly అని ఇంతకుముందు అనుకుంటే it is different అండి. ఇప్పుడు చాలా అందుబాటు ధరలోనే ivf ఉంటుంది. Definitely at certain point of time IVF మనకి ఫస్ట్ ఇండియాలో వచ్చినప్పుడు చాలా కాస్ట్ ఎక్కువ ఉండేది. మెయిన్లీ because మనకి ఇంజెక్షన్స్ అనేవి చాలా మటుకు ఇంపోర్ట్ చేసేవాళ్ళము. విదేశాల నుంచి ఇంజెక్షన్స్ అనేవి మనకి తెచ్చుకోవడానికి మనకి ఖర్చు అనేది ఎక్కువ అయ్యేది. అండ్ ల్యాబ్లో మనము ఎన్వైరన్మెంట్ అనేది పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయడానికి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అండ్ కన్జ్యూమబుల్స్ కూడా ఎక్స్పెన్సివ్ ఉంటాయి కాబట్టి యాక్చువల్లీ చాలా ఎక్స్పెన్సివ్ అని ఒకప్పుడు అనుకోవచ్చు. బట్ ఇప్పుడు చాలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఇండియాలోనే ఉన్నాయి. అండ్ మనకి డ్రగ్స్ చాలా వరకు ఇండియాలోనే అన్నీ కూడా తయారు చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు చాలా వరకు చాలా అందుబాటు ధరలోనే ivf అనేది చేయడం జరుగుతుంది. సో కాస్ట్, కేవలం కాస్ట్ గురించి ఆలోచించి ఆగిపోయే వాళ్ళు ఒక్కసారి వచ్చి సంప్రదిస్తే మీకు బేసిక్ టెస్ట్లన్నీ చేసి మీకు ఐవీఎఫ్కి అప్రాక్సిమేట్గా ఎంత డోస్ పట్టచ్చు, మీకు ఎంత ఖర్చు అవ్వచ్చు అనేది ఫస్ట్ ఒక క్లారిటీ మీకు వస్తే బెటర్. అంటే ఎక్స్పెన్సివ్ ఉంటుందేమో అని మీరే ఊహించుకొని ఆగిపోవడం కన్నా ఒకసారి తెలుసుకుంటే మంచిది.
సో నార్మల్ ట్రీట్మెంట్కి ivf ట్రీట్మెంట్కి డిఫరెన్స్ ఏంటి మేడం?
సో నార్మల్ ట్రీట్మెంట్స్ అనేవి ivf కాకుండా ఇంకే ట్రీట్మెంట్ అయినా చూసుకుంటే మోరోలెస్ ఒక న్యాచురల్ సైకిల్ని మనము దగ్గరగా మిమిక్ చేస్తాం. అంటే ఇప్పుడు కొంతమందికి ఎగ్స్ సరిగ్గా విడుదల అవ్వవు. సో ఎగ్ పెరగడానికి విడుదల అవ్వడానికి మనము మెడికేషన్స్ ఇస్తాం. కొంతమందికి స్పర్మ్స్ కొంచెం తక్కువ ఉన్నాయి, సో గర్భసంచి ద్వారం బయటపడాల్సినవి లోపలికి పంపిస్తాం, IUI చేస్తాం. సో న్యాచురల్ ప్రాసెస్లోనే ఒక ఎంబ్రియో ఫామ్ అయ్యి వచ్చి గర్భసంచిలో అతుక్కోవడానికి మనం అనుకూలంగా చేయడానికి ట్రై చేస్తాం మిగతా ఏ ట్రీట్మెంట్లో అయినా. ఐవీఎఫ్లో మనము ఎగ్స్ తీసి స్పర్మ్తో కూడా కలిపి ఎంబ్రియో కూడా బయట ఫామ్ చేసి డైరెక్ట్గా గర్భసంచిలో పెడతాం. సో చాలా మటుకు మన కంట్రోల్లోకి మనం తీసుకుంటాం కాబట్టి దీనికి సక్సెస్ రేట్ అనేది చాలా బెటర్గా ఉంటుంది when compare to any other process.
So ఒకవేళ ivf ట్రీట్మెంట్ ద్వారా గనక ట్విన్స్ పుడితే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఏమన్నా ఉంటాయా?
సో ట్విన్స్ అనేది ivf ద్వారా అవ్వచ్చు, న్యాచురల్గా కూడా అవ్వచ్చు. డెఫినెట్లీ కాంప్లికేషన్ రేట్ అనేది ఎక్కువే ఉంటుంది. సో అంటే అబార్షన్ ఛాన్సెస్ ఎక్కువ, ఎర్లీగా డెలివరీ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ, మాయ కిందకు ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ, ప్రెగ్నెన్సీలో బీపీ వచ్చి దానికి సంబంధించిన కాంప్లికేషన్స్ రావచ్చు, బేబీస్ చిన్నగా పుట్టచ్చు, నెలలు తక్కువగా ఉండగానే పుడితే దానికి ప్రీమెచ్యూరిటీకి సంబంధించిన కాంప్లికేషన్స్ అయి ఉండొచ్చు. It is not related whether it is through IVF or not. Actually twin అంటేనే కాంప్లికేషన్ రేట్ ఎక్కువ. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఐవీఎఫ్లో మనం రెండు ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ చేస్తే, రెండు ఎంబ్రియోస్ ఒకటేసారి ట్రాన్స్ఫర్ చేస్తే ట్విన్ వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ.
సో బేసికల్గా ivf ట్రీట్మెంట్ కనుక ఇప్పుడు పిల్లల కోసం కనుక చేయించుకుంటే ఫర్దర్గా వాళ్ళకి ఏమన్నా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే ఆస్కారం ఉంటుందంటారా?
యా, సో ఐడియల్లీ ఇప్పటి వరకు ఉన్న రీసెర్చ్ అండ్ డేటా ప్రకారం చూసుకుంటే ఫ్యూచర్ లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్ కూడా చాలా మటుకు ఏది కూడా compare to the normal population ఎక్కువగా అయితే లేదండి. సో మన ఫస్ట్ వరల్డ్కి ఫస్ట్ ivf బేబీ పుట్టి ఇప్పుడు దాదాపుగా 50 ఇయర్స్ ఆల్మోస్ట్ అవుతుంది, 50+ ఇయర్స్ అవుతుంది. She has her own child, natural కన్సెప్షనే, మళ్ళీ తనకేమీ ఇన్ఫర్టిలిటీ ఇష్యూ కూడా లేదు. And she is very healthy right now. So she as the first IVF baby she is like a benchmark అనమాట. అంటే తన life itself is an example that long term complications అనేవి ఏమీ లేవు అని.
మన ఫస్ట్ కాలర్ సుప్రియ గారు లైన్లో ఉన్నారు, సిద్దిపేట నుంచి మాట్లాడుతున్నారు. కనెక్ట్ అవుదాం ఒకసారి. చెప్పండి సుప్రియ గారు.
Hello.
Hello,
Hello madam. Hello
చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి, వినిపిస్తుంది.
మేడం, మేము 4 టైమ్స్ ivf చేయించుకున్నాము, కన్సీవ్ అవ్వలేదు.
సుప్రియ గారు, మీ problem చెప్పండి.
4 టైమ్స్ చేయించుకున్నాము ivf.
ఓకే, ivf 4 times చేయించుకున్నారా?
అవును మేడం, కన్సీవ్ అవ్వలేదు.
ఓకే, సో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసి, అదే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసినప్పుడల్లా ఎంబ్రియోస్ అన్నీ మంచి క్వాలిటీ ఉందా లేకపోతే పొర అంతా బాగానే ఉంటుందా, అంటే ప్రాబ్లం ఏమన్నా మీకు తెలిసిందా?
బాగానే ఉందని చెప్పారు. ఒకటి 3 మంత్స్ లో అబార్షన్ అయింది, హార్ట్ బీట్ లేదని తీసేసారు.
ఓకే ఓకే
మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినాము, కన్సీవ్ అవ్వలేదు. మళ్ళీ ట్రై చేద్దామని అనుకుంటున్నాము, సక్సెస్ అవుద్దా లేదా అని డౌట్.
ఓకే మా, ఇప్పుడు 4 టైమ్స్ కూడా మీకు ఎంబ్రియోస్ పెట్టిన తర్వాత ఒక్కసారే మీకు ప్రెగ్నెన్సీ వచ్చిందా?
ఒకసారి వచ్చింది.
ఓకే ఓకే, సో లైక్ ఇది అంటే గుడ్ క్వాలిటీ ఎంబ్రియోస్ పెట్టి పొర కూడా బాగుండి అన్నీ బాగుండి కూడా మనకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే రికరెంట్ ఇంప్లాంటేషన్ ఫెయిలియర్ అని అంటామమ్మా. దీనికి కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్ అనేవి ఎక్స్ట్రాగా మనం చేయడానికి అవకాశం ఉంటుంది. సో బ్లడ్ థిన్నర్స్ పెట్టడం కానీ, లేదంటే కొన్ని ఇమ్యునోగ్లోబులిన్స్ ఇవ్వడం కానీ, సో దానికి తగ్గట్టుగా కొన్ని ప్రికాషన్స్ అనేవి తీసుకోవడానికి అవకాశం ఉంది. డెఫినెట్లీ ఇంకోసారి మీరు ట్రై చేయాలి. అండ్ కొన్ని టెస్ట్లు కూడా మీరు చేయించుకోవాలి. అంటే హిస్ట్రోస్కోపీ ఇంతకుముందు అవ్వలేదు అంటే దానికి సంబంధించిన టెస్ట్ కానీ, యాప్లా యాంటీబాడీస్ కానీ కొన్ని టెస్ట్లు కూడా చేయించుకోవాలి. ప్లస్ మీకు ఈసారి సైకిల్లో కొన్ని ఎక్స్ట్రా మెడికేషన్స్ వాడితే maybe you might be successful అనమాట. So pre implantation genetic testing అవ్వచ్చు, ఈరా టెస్ట్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా రిపీటెడ్గా ఫెయిలియర్స్ అవుతున్నాయి. మంచి ఎంబ్రియోస్ కూడా పెట్టి పొర కూడా బాగున్నప్పుడు మనము ట్రాన్స్ఫర్ చేస్తే ఇట్లా ఒక 3-4 టైమ్స్ చేసి కూడా రాకపోతే డెఫినెట్లీ కొన్ని అడిషనల్ టెస్ట్లు అయితే మీకు చేయాలి.
రైట్ అండి. సో బేసికల్గా మేడం ఇలాంటి సిచ్యువేషనే కనుక, అంటే ఇప్పుడు కాల్ మాట్లాడారు కాబట్టి వాళ్ళ ప్రాబ్లం రిలేట్ చేస్తూ మాట్లాడారు. జనరల్గా ivf చేస్తే ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కూడా ఇతరత్ర కారణాలు ఏమేమి ఉండుండొచ్చు?
యా, సో ivf చేస్తే 100% ప్రెగ్నెన్సీ వస్తుంది అని అయితే కాదు కదండి. Because మనం ఎంబ్రియో అనేది గర్భసంచిలో పెడతాము, ఆ తర్వాత what happens మన కంట్రోల్లో ఉండదు. అంటే ఎంబ్రియో జెనెటిక్లీ నార్మల్ ఉండి పొర అతుక్కోవడానికి అనుకూలంగా ఉంటేనే అది ప్రెగ్నెన్సీ అనేది నిలబడుతుంది. సో ఒక ప్రెగ్నెన్సీ రావడానికి మనం అన్నీ అనుకూలంగా చేయగలమే కానీ వచ్చేది రాంది యాక్చువల్లీ మన చేతిలో 100% ఉండదు. So first of all genetically normal embryos అనేవి ప్రతి ఒక్క ఎంబ్రియో కూడా జెనెటిక్లీ నార్మల్ ఉండదు. ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ జెనెటిక్లీ నార్మల్ ఎంబ్రియోస్ తక్కువగా ఫామ్ అవుతూ ఉంటాయి. సో 25-30 ఇయర్స్లో ఒక 10 ఎంబ్రియోస్లో 4-5 మంచి ఎంబ్రియోస్ జెనెటిక్లీ నార్మల్ ఉంటాయి. బట్ ఏజ్ ఎక్కువ అయికొద్దీ అది తగ్గిపోతూ వస్తుంది. Similarly with receptivity of the endometrium. So endometrial receptivity అనేది కూడా మారుతూ ఉంటుంది. సో ఇవి రెండు మ్యాచ్ అవుతే తప్ప మనకు ప్రెగ్నెన్సీ అనేది రాదు.
సో యూజువల్గా అండి, ఇప్పుడు ఎంబ్రియోస్ క్వాలిటీ ఎలా ఉన్నాయి అన్న అంశం దగ్గర నుంచి పొర మీద అది ఎంబ్రియోస్ని లోపలికి ఇంప్లాంట్ చేసినప్పుడు అది హెల్తీగా ఉందా, పొర అది తీసుకుంటుందా తీసుకోదా, ఇలాంటి కండిషన్స్ కూడా మనం ఏమైనా స్కాన్స్ ద్వారా అట్లా మనకి ఏమైనా తెలిసే ఆస్కారం ఉంటుందా?
యా, సో జెనెటిక్లీ నార్మలా కాదా అనేది చూడడానికి ప్రీ ఇంప్లాంటేషన్ జెనెటిక్ టెస్టింగ్ అనేది ఉంటుందండి. ఇది రొటీన్గా అందరికీ ఇండికేటెడ్ కాదు. ఇలాగే 2-3 అబార్షన్స్ అయినా, లేకపోతే 2-3 టైమ్స్ మంచి ఎంబ్రియోస్ పెట్టి పొర బాగుండి కూడా పెట్టి కూడా ప్రెగ్నెన్సీ రాలేదు అన్నప్పుడు, లేదా ఆల్రెడీ నోన్ జెనెటిక్ ఇష్యూ ఉంటే తప్ప చేయము. అండ్ రెండోది ఎండోమెట్రియల్ రిసెప్టివిటీ టెస్ట్ అనేది కూడా మనకు అందుబాటులో ఉంటుంది. అంటే పొర కూడా తీసి మనం టెస్టింగ్కి పంపించి జెనెటిక్ ప్యాటర్న్ అనేది స్టడీ చేసి రిసెప్టివా నాన్ రిసెప్టివా అనేది రిపోర్ట్ కూడా జనరేట్ చేస్తుంది.
ఓకే.
ఇవన్నీ టెస్ట్లు కూడా repeated abortions or repeated pregnancy implantation ఫెయిలియర్స్లోనే చేస్తాం.
సో మనకి వన్స్ రిపోర్ట్స్ వస్తున్నాయి, రిపోర్ట్స్ టెస్ట్ ఉన్నాయి అని అంటే డెఫినెట్లీ దానికి ట్రీట్మెంట్ కూడా ఉంది. ఇప్పుడు మీరు అన్నట్లుగా ఆ పొర రిసెప్టివ్గా లేకపోతే దానికి సంబంధించిన మందులు కూడా ప్రస్తుతం టెక్నాలజీలో అవైలబుల్గా ఉన్నాయి అంటున్నారు.
యా, సో మందులను కాదు, మనము ట్రాన్స్ఫర్ చేసే టైమింగ్ని మారుస్తాం. అంటే ఈ టైంలో పెడుతున్నప్పుడు అది రిసెప్టివ్గా లేదు కాబట్టి మేబీ ఒక half an hour later or 1 hour later or 1 day later based on the report అనేది చూసుకొని మనం చేస్తూ ఉంటాం అనమాట. సో డెఫినెట్లీ ఇలాంటి సిచ్యువేషన్స్ అనేది మనం ఎదుర్కొన్నాము. అండ్ దానికి తగ్గట్టుగా మనము నెక్స్ట్ ఏం చేయగలం అనే దానిపైన కూడా రీసెర్చ్ జరిగింది. And persistence is the key అండి. అంటే పర్సిస్టెంట్గా if you keep trying, definitely she'll succeed some time.
Keep on trying, trying, trying. Yes, IVF treatment గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. అయితే మేడం, ivf ట్రీట్మెంట్లో మనకి డెలివరీ నార్మల్గా అయ్యే స్కోప్ ఏమైనా ఉంటుందా, ఆర్ ఎల్స్ ఏమైనా రిస్క్తో కూడిన డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారా?
Yeah, so IVF ప్రెగ్నెన్సీలో యూజువలీ మూడో నెల దాటిన దగ్గర నుంచి మోరలెస్ మామూలు న్యాచురల్ ప్రెగ్నెన్సీతోనే మనం కంపేర్ చేసుకోవచ్చు అండి. సో నార్మల్ డెలివరీ ఛాన్సెస్ ఈక్వల్గానే ఉంటాయి. అన్నీ అనుకూలంగా ఉంటే నార్మల్ డెలివరీ చేసుకోవచ్చు. ఏదన్నా ప్రాబ్లం ఉంటే, అంటే ఏ ప్రెగ్నెన్సీలో అయినా వచ్చే ప్రాబ్లమ్సే ఉన్నప్పుడు అప్పుడు మనం సిజేరియన్ చేయాల్సిన అవసరం ఉంది. బట్ ivf కాబట్టి సిజేరియన్ చేయాల్సిందే అని అయితే డెఫినెట్లీ రూల్ లేదు. సో మా దగ్గర చాలామంది పేషెంట్స్ నార్మల్గా డెలివరీ అయ్యి బేబీస్ని తీసుకొని మా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో because of IVF caesarean చేయాల్సిన అవసరం లేదు.
ఐవీఎఫ్లో ఖచ్చితంగా కంపల్సరీగా ట్విన్సే పుడతారు అని అంటారు. ఆ ఖచ్చితం కంపల్సరీగా అన్నది can we mark those words అండి?
లేదండి, definitely not. Actually twin pregnancies maximum avoid చేయడానికే ట్రై చేస్తున్నాము. Single embryos if it's possibility and if it is acceptable పెడుతున్నాము కూడా. బట్ Usually two embryos పెట్టినా కూడా there's only hardly a 20-25% chance of a twin pregnancy. కాబట్టి ఖచ్చితం అయితే డెఫినెట్లీ కాదు. చాలామంది ఖచ్చితంగా మాకు కావాలి అని అడుగుతారు వచ్చి కూడా. వాళ్ళని ఇంకా కౌన్సిల్ చేసి అది అంత అంటే సేఫ్ కాదు అని కౌన్సిల్ చేయడానికి ట్రై చేస్తాము. Still if they want two embryos పెడతాం, కానీ there is no guarantee that they'll have a twin pregnancy.
అచ్చా, సో ఈ మాట ఎట్లా అయితే నిజం కాదో, gender of the baby could also be known అని అనుకుంటూ ఉంటారు. అందులో నిజాలు ఎంత?
Yeah, so gender of the baby కూడా మనకి ivf చేస్తే తెలియదండి, unless we do a pre implantation genetic testing అనమాట. And genetic testing, as I told you, కొన్ని ఇండికేషన్స్లోనే మనం చేయగలము. జెనెటిక్ టెస్టింగ్లో కూడా sex determination is a crime in India కాబట్టి it's not done. So మామూలుగా ivf చేసినప్పుడు అన్ని ఎంబ్రియోస్ ఒకలానే కనిపిస్తాయి. ఇది మేల్ బేబీ అవుతుంది, ఇది ఫీమేల్ బేబీ అవుతుంది అని చూసి మనం కనిపెట్టడానికి అవకాశమే లేదు, సెల్స్ తీసి మనం టెస్టింగ్కి పంపిస్తే తప్ప. సో ఎంబ్రియో బయాప్సీ చేసి దాన్ని టెస్టింగ్కి పంపించి క్రోమోజోమల్ అనాలిసిస్ చేస్తేనే తెలుస్తుంది. But it is not legal in India and it is not done.
Right. So బేసికల్గా ivf ఇంజెక్షన్స్ చేయించుకుంటే ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ పక్కన పెడితే ప్రస్తుతానికి వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారని, లేకపోతే అంత ఓపిక ఉన్నట్టు ఉండదని ఇట్లా ఏవో అనుకుంటూ ఉంటారు. అందులో నిజానిజాలు ఎంత madam?
Yeah, it is like the
అందులో నిజానిజాలు ఎంత madam?
Yeah, it is like the body behaves like how the mind trains it అంటారు, అలా అనమాట. సో ఐడియలీ ఇండి మెడికేషన్స్ ఏవి కూడా అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. కొంచెం ప్రొజెస్ట్రాన్ ఇచ్చినప్పుడు ఒక హాఫ్ కేజీ వెయిట్ గెయిన్ ఉంటుంది, హాఫ్ కేజీ అంతకన్నా ఉండదు, because of water retention అంతే. And that is absolutely reversible. Progesterone ఆపేసిన తర్వాత అది ఆటోమేటిక్గా వాటర్ రిటెన్షన్ ఉండదు అండ్ అది పోతుంది. బట్ కేజీలు కేజీలు పెరిగి అది మెడిసిన్స్ వల్ల అని అనుకుంటే it is just the way they think అనమాట. సో డెఫినెట్లీ వాళ్ళు కొంచెం బెడ్ రెస్ట్లో ఉండాలనుకుంటూ ఉంటారు, లేదా ఏ పని చేయరు. సో ఇలాంటివి వేరియస్ రీజన్స్ ఉన్నాయి వెయిట్ గెయిన్కి, but it's not because of IVF.
Right అండి. సో ఇప్పుడు మనకి లేడీస్లో పీసీఓడి, థైరాయిడ్ ఇట్లాంటివి వింటూ ఉంటాం కదా. పీసీఓడి కండిషన్ ఉన్నప్పుడు ఒకవేళ కనుక వాళ్ళకి ivf ట్రీట్మెంట్ చేయిస్తే అప్పుడు ఆ ఎగ్ కౌంట్ కానీ ఎగ్ క్వాలిటీ కానీ it gets affected అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. దాంట్లో నిజానిజాలు ఎంత?
Yeah, so definitely it's a very good question. పీసీఓడిలో ఎక్కువ ఎగ్స్ ఉంటాయి. It is an advantage in the sense ఎక్కువ ఎగ్స్ వస్తే ఎక్కువ ఎంబ్రియోస్ వస్తాయి కాబట్టి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటుంది. బట్ మరీ ఎక్కువ ఎగ్స్ వచ్చినప్పుడు కూడా ఎగ్ క్వాలిటీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అండ్ పీసీఓడిలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో దానివల్ల కూడా ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది and the same time embryo quality కూడా తగ్గుతుంది. So too much is also not good, moderation is always better అన్నట్టుగా in PCOD it is too much అనమాట.
సో ఇప్పుడు పిల్లలు లేరు, ఒక ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ దగ్గరికి వచ్చిన తర్వాత కొన్ని స్టెప్స్ ఉంటాయి కదా madam, step 1, step 2, step 3 అని. అట్లాగా IVF which is considered to be the most successful and the most safest practice అని ఎలా అయితే మనం అనుకుంటామో, what if IVF also doesn't work? అప్పుడు కూడా మనకి ఇంకేమైనా still we have ahead procedures ఏమన్నా ఉన్నాయా?
Yeah, so presently till date IVF is the most successful procedure for pregnancy అండి. బట్ ఒక చిన్న క్లాజ్ ఏంటంటే IVF ఫెయిల్ అయ్యాక కూడా న్యాచురల్ ప్రెగ్నెన్సీస్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
ఓ,
సో it is like ఆ పర్టికులర్ సైకిల్లో వచ్చిన ఊసైట్స్ అండ్ ఎంబ్రియోస్ క్వాలిటీ మీద ఆ సైకిల్ డిపెండ్ అయి ఉంటుంది. సో చాలాసార్లు అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటే ఏ ప్రాబ్లము కనిపించదు, మనము ఐవీఎఫ్కి వెళ్ళమంటాం, IVF చేయించుకుంటారు, అప్పుడు కూడా ప్రెగ్నెన్సీ రాదు, తర్వాత న్యాచురల్గా కన్సీవ్ అవుతారు. So it's not that it's a step wise process అని ఏం కాదు. IVF ట్రీట్మెంట్లో ఉండగా కూడా న్యాచురల్గా మీరు ట్రై చేస్తూనే ఉండండి అని చెప్తూ ఉంటాము. సో ఈ స్టెప్ వైజ్గా ఇలా చేయాలి అని, లేకపోతే ఈ this is the end point, ఇంకా దీని తర్వాత మీకు ప్రెగ్నెన్సీయే రాదు అని అట్లా ఏం ఉండదు. Keep trying, persistence is the key అనమాట.
సో ఈ IVF ట్రీట్మెంట్ కనుక ఒక కపుల్ ఎంచుకుంటే, is that the only responsibility of the female to be very healthy, to be very modestic, holistic in her health practices and all, or to be father role కూడా ఏమన్నా ఉంటుందా? Because IVF is completely related to a woman.
Yeah, so that again a very good question, but actually most of the time IVF, IUI అనేది మేల్ ఫ్యాక్టర్ డిసైడ్ చేస్తుంది. The only thing is whatever the problem is, the female has to go through most of the treatment. She is on the receiving end, but actually holistic approach should be there for both the partners. ఎందుకంటే మనకు ఒక మంచి ఎంబ్రియో ఫామ్ అవ్వాలి అంటే ఎగ్ క్వాలిటీయే కాదు, స్పర్మ్ క్వాలిటీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఆఫ్ కోర్స్ ఏజ్ ఎక్కువ అయ్యే కొద్దీ దాని ఎఫెక్ట్ అనేది ఫీమేల్స్ మీద ఎక్కువ చూస్తాము, ఎగ్ క్వాలిటీ మీద ఎక్కువ చూస్తాము, మేల్స్ మీద అంత ఎక్కువ కనిపించదు. బట్ మేల్ ఆల్సో మ్యాటర్స్ అనమాట. Because వాళ్ళ లైఫ్ స్టైల్ బట్టి, వాళ్ళ హ్యాబిట్స్ని బట్టి, వాళ్ళకి వాళ్ళ వెయిట్ని బట్టి, ఏజ్ని బట్టి కూడా స్పర్మ్ క్వాలిటీ కూడా మనకి మార్పులు అనేవి వస్తాయి. అండ్ మనకి దాన్ని బట్టి మనకి సక్సెస్ రేట్స్ కూడా రియలీ మ్యాటర్స్ అనమాట.
సో ఇప్పుడు మనం ఎట్లా అయితే IVF చేయించుకుంటే ఇలా జరుగుతుందా, ఇది సేఫా, ఇది ట్రూవా ఫాల్సా అని ఎలా అయితే డిస్కస్ చేసామో, ఒక common question among public is that మేల్స్లో వాళ్ళకి 45-50 ఇయర్స్ వచ్చినా సరే వాళ్ళు they are still in a very reproductive age. అదే ఆడవాళ్ళలో అయితే only 30 to 35 max, below 40 అయితేనే అది వాళ్ళకి రిప్రొడక్టివ్ ఏజ్ అని అంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో IVF ట్రీట్మెంట్ అనేది irrespective of the male age మనం కన్సిడర్ చేస్తామా? Do we have to take only the age of the female character?
Yeah, Small correction, the male is fertile till he dies actually. It's not only 45, 50, life long ఉంటుంది మేల్కి fertility.
Only 45 or 50 కూడా లేదు.
But as per the law మనకు ఒక ఏఆర్టీ బిల్ అనేది ఉంది. We cannot treat males beyond 55 years అనమాట. So female age upper limit is 50 and male age upper limit is 55.
అచ్చా.
So today I had a 45-year-old who came with her twins అనమాట. So yeah, IVF works even with an elderly female, but consideration is self egg వెళ్ళాలా, ఓన్ ఎగ్ కాకుండా డోనర్ ఎగ్ వెళ్ళాలా అనేది కన్సిడరేషన్ ఉంటుంది. She actually did not have periods for 10 years. 10 years period లేకపోయినా కూడా ఆమెకు పీరియడ్స్ వచ్చేలాగా చేసుకొని మనం ivf చేశాక she has twins now అనమాట. So up to 50 years female and 55 years male, you can do an IVF. Beyond that it's చేయకూడదని కాదు. I mean, కొన్ని కేస్ రిపోర్ట్స్ ఉన్నాయి, but it's not legal now in India because వాళ్ళు వేరియస్ పారామీటర్స్ కన్సిడర్ చేసి ఒక లిమిట్ అనేది పెట్టడం జరిగింది.
యూజువల్గా లేట్ ఏజ్లో కనుక ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకుంటే, maybe because of marriage or career settlement ఇట్లాంటివన్నీ చూసుకుంటే, ఇప్పుడు ఫ్రీజింగ్ ఆఫ్ ఎగ్స్ అనేది ఆ ప్రాక్టీస్ is available now. కాకపోతే అది కూడా తెలియని వాళ్ళకి లేట్ ఏజ్లో కనుక, ఇప్పుడు మీరు అన్నట్లు సే ఫర్ ఎగ్జాంపుల్ 45-50 ఇయర్స్లో ప్రెగ్నెన్సీ కనుక వాళ్ళు కావాలి అని అనుకుంటే, ఇతరత్ర హెల్త్ కాంప్లికేషన్స్ అన్నింటినీ కూడా వాళ్ళు కన్సిడర్ చేసి ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది కదండి.
ఎస్, 100% అండి. అది మేము వాళ్ళకి ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తాం. అట్ this age మీకు ఎక్స్పెక్ట్ చేయాల్సిన కాంప్లికేషన్స్ ఇవి, మీకు బీపీ రావచ్చు, షుగర్ రావచ్చు, అబార్షన్ రేట్ ఎక్కువ, ఇవన్నీ కూడా మేము నీట్గా కౌన్సిల్ చేసి still they want to go ahead అంటేనే వాళ్ళు ముందుకెళ్తారు. సో ఏజ్ రిలేటెడ్ రిస్క్ అనేది ఉంటుంది. బియాండ్ 35 years itself లేడీస్కి ప్రెగ్నెన్సీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్యూప్లాయిడీ అంటే అబ్నార్మల్ బేబీస్కి ఛాన్సెస్ కొంచెం పెరుగుతూ ఉంటుంది. అండ్ అబార్షన్ రిస్క్ కానీ అవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. అండ్ మెడికల్ డిసార్డర్స్ కూడా పెరుగుతుంది. అన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేశాకే వాళ్ళు విల్లింగ్ అయితేనే ప్రొసీడ్ అవుతాం.
సో ఒక కపుల్కి ivf ద్వారా కనుక వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చి తర్వాత పిల్లలు పుడితే, వాళ్ళ పిల్లలకి కూడా తిరిగి మళ్ళీ ivf చేస్తేనే పిల్లలు పుడతారు అని అనుకుంటారా? అది అసలు ఉందా అండి? ఆర్ అలా ఏం లేదు?
అలా ఏం లేదండి. As I told you, the world's first IVF baby has given birth naturally. అంటే నో ట్రీట్మెంటే తనకు ప్రెగ్నెన్సీ వచ్చింది and she has given birth also. So IVF చేస్తే ఈ జనరేషన్లో, నెక్స్ట్ జనరేషన్లో కూడా అదే చేయాలి అనేది ఏం లేదు.
సో మనకి 49లో ఈ ivf రిలేటెడ్ ట్రీట్మెంట్స్ కానీ, లేకపోతే fertility related treatments, to be very much in a broader హారిజన్లో మాట్లాడితే, ఎక్స్టెన్సివ్ డెవలప్మెంట్స్ ఏమేమి ఉన్నాయండి? Why have to a patient opt for 49?
Yeah, so whatever latest advances available in IVF technology మనకి అవైలబుల్గా ఉందండి. So we have the best incubators that are available. So బెంచ్ టాప్ ఇంక్యుబేటర్స్లోనే డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి and we have almost all of them. And K system అనే ఇంక్యుబేటర్ I don't think ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఏ సెంటర్లో కూడా ఉంది.
ఓ
And we have even the RI Witness and Xiltrix monitoring, అంటే ల్యాబ్లో టెంపరేచర్స్ కానీ ఎన్వైరన్మెంట్ కానీ మానిటర్ చేసి అలామ్ మోగే సిస్టమ్ అనేది కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ సెంటర్లో లేదు. And RI Witness system of course is to prevent mix-up of gametes. So all the latest available technology అనేది ఉంది. యాక్చువల్లీ 49లో they have invested a lot in the labs to give the best in class success rates to our patients అన్నమాట.
వండర్ఫుల్ అండి. మరి ఇంకెందుకండి ఆలోచిస్తున్నారు? ఇన్ని లేటెస్ట్ అడ్వాన్స్మెంట్స్ ఉన్న మీ దగ్గరలో ఉన్న 49 సెంటర్ని మీరు డెఫినెట్లీ అప్రోచ్ అవ్వండి అండ్ పిల్లలు కావాలి అని అనుకునే మీ కలని నిజం చేసుకోండి. Thank you so much madam. ఇది ఇవాల్టి మార్గం. చూస్తూనే ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం Sakshi TV.